ఎవరికి ఇచ్చారు, ఎవరికి ఏం చేశారు అనేది ఈ రోజుకు నాకు సమాచారం అందించినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ కొంచెం గ్యాప్ మెయింటైన్ అవుతా ఉంది. దాంతోపాటుగా స్వేచ్ఛను ఆయన ఎక్కువగా ఉపయోగించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే రవికిరణ్ పోస్టులకు కానీ ఈరోజు ఆయన స్పందించే తీరు సరిగా లేదు, దానివల్ల అలా జరిగింది.
అంటే మీకే ఇన్ఫర్మేషన్ లేదంటే మీ పట్ల వివక్ష జరుగుతుందని భావిస్తున్నారు.
వివక్ష అనే కన్నా కూడా ఆయన అధికారిగా పనిచేసిన కాలంలో నుంచి కొంచెం అహంకారపూరితమైనటువంటి వాత ఈ రోజు కూడా వచ్చాడు, నా ఈగో సాటిస్ఫై అవ్వలేదని. ఈరోజు టీవీలో ఇప్పుడే చూసా, ఈగో సాటిస్ఫై అవ్వలేదనే పదం ఆడాడు. ఈగో సాటిస్ఫై అవ్వాలంటే మరి నేను ఈగో సాటిస్ఫై చేసే పరిస్థితి నాకు లేదు. అది తీసుకున్న నిర్ణయం సమర్థవంతంగానే అన్ని ఆచితూచి తీసుకున్న నిర్ణయమే, దానిలో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
అంటే అంతా టీడీపీ వాళ్ళకి చేయాలంటున్నారు, వైసీపీ వాళ్ళకి చేస్తే తప్పే ఉంది. నేను ప్రజలను దృష్టిలో పెట్టుకుని చేశాను తప్ప పార్టీ దృష్టిలో పెట్టుకుని కాదు అని చెప్పేసి.
అసలు ఆయనకు ఐడియాలజీ లేదు. ఎవరికి చేయాలి, ప్రజలు ఎవరో వైఎస్ఆర్సీపీ అతను తెలుసా, టీడీపీ అతను తెలుసా? ఈరోజు కోఆర్డినేటర్ నియామకమే టీడీపీ వాళ్ళని పెట్టాలనేది కానీ, నామినేటెడ్ పదవులు ఇవ్వాలనేది కానీ కనీస అవగాహన కానీ పరిజ్ఞానం లేకుండా ఆయన చేసుకున్నాడు. చేసుకున్న దాని మీద ఈరోజు వచ్చేసి నన్ను అలా చేయలేదు ఇలా చేయలేదు అనడం అనేది సరైంది కాదు. అసలు ఆయన ఎవరు చేశాడో.